అయోధ్య రామాలయం ప్రాంగణంలోకి ఫోన్లను తీసుకెళ్లడాన్ని పూర్తిగా నిషేధిస్తూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. ఆలయ ప్రారంభోత్సవం తర్వాత భక్తులందరూ మందిర ప్రాంగణంలోకి మొబైల్ ఫోన్లను తీసుకెళ్లేందుకు అనుమతించేవారు. ఆ తర్వాత ప్రత్యేక దర్శనం, సాధారణ దర్శనం వంటి నిబంధనలు రూపొందించి ప్రత్యేక పాసులు ఉన్నవారికి, వీఐపీలకు, వీవీఐపీలకు మాత్రమే మొబైల్ ఫోన్లను తీసుకెళ్లేందుకు అనుమతి ఇచ్చారు. గర్భగుడిలోని మూల విరాట్ను ఫోటో, వీడియోలు తీసుకునేందుకు కూడా అనుమతి ఉండేది. ఫలితంగా భక్తుల మధ్య ట్రస్ట్ వివక్ష చూపుతుందన్న విమర్శలు వచ్చాయి. ఇటీవల ఆలయంలోని ఓ విరిగిన విగ్రహం ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. దీంతో ట్రస్ట్ అండ్ అడ్మినిస్ట్రేషన్ సమావేశం నిర్వహించిన అధికారులు వీఐపీలు, వీవీఐపీలకు కూడా ఫోన్లను తీసుకెళ్లేందుకు అనుమతించవద్దని నిర్ణయించారు. మందిరం ప్రాంగణంలో మొబైల్ ఫోన్ల వల్ల భద్రతకు ముప్పు ఏర్పడిందని, క్యూ లైన్లో భక్తులు ఫోటోలు, వీడియోలు తీసుకోవడం సామాన్య భక్తులకు ఇబ్బందిగా మారిందని రామమందిర ట్రస్ట్ అనిల్ మిశ్రా తెలిపారు.